గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నట్లు మల్కాపూర్ ఆదర్శ గ్రామ సర్పంచ్ పంచాల ఆంజనేయులు గౌడ్ పేర్కొన్నారు. గ్రామంలో ప్రతి ఆదివారం నిర్వహించే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నాలుగైదు వార్డులలో చేపట్టారు. ఆయా వార్డులలో పిచ్చి మొక్కలతో పాటు ప్లాస్టిక్ ని తొలగించారు. అనంతరం చీపుర్లతో సీసీ రోడ్లు పరిశుభ్రపరిచారు. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు రెండు గంటల పాటు శ్రమదాన కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తూ గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నట్లు సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, ఉప సర్పంచ్ స్వామి, మేకిన్ యువత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు వేణుగోపాల్, తిరుపతి, సరిత, పరమేష్ గౌడ్, రేఖా నాగరాజు గౌడ్, మాధవి స్వామి, మేకిన్ అధ్యక్షుడు పిట్ల కరుణాకర్, యువకులు, మహిళలు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో ఈరోజు మూడు వందల ఎనభై రెండవ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నాలుగో వార్డు, ఐదో వార్డులో చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఇరువైపులా ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని, ముళ్ళ పొదలను, మరి ప్లాస్టిక్ కవర్లను తొలగించడం జరిగింది. ప్రతి వారం కూడా ఏదో ఒక వార్డును ఎంచుకొని ఆ వార్డులో ఎక్కడైతే ఆ అపరిశుభ్రంగా ఉందో ఆ వార్డును ఆ వార్డులో అన్ని ప్లాస్టిక్ కవర్ లేకుండా, చెత్తా చెదారం లేకుండా మరి ఆ అంతా క్లీన్ చేయడం జరిగింది. ప్రధానంగా మా గ్రామంలో మా మేక్ ఇన్ యువత రెండు వేల పద్నాలుగులో ప్రారంభించినటువంటి యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమము నిర్విరామంగా కొనసాగుతూ మధ్యలో కొంచెం గ్యాప్ అయింది. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మేము మా గ్రామంలో ఉన్నటువంటి మేక్ ఇన్ యువత, పంచాయతీ పాలక వర్గము, వివిధ యువజన సంఘాల నాయకులు, మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొని మరి దేశానికే రోల్ మోడల్ గా నిలబడాలనే నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా మరి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు రోజుకు రెండు గంటలు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇందులో స్వచ్ఛందంగా పాల్గొంటూ మరి గ్రామాన్ని అందంగా, ఆహ్లాదకరంగా మరి ఆరోగ్యమైన జీవితాన్ని గడపాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇక మున్ముందు కూడా గ్రామంలో గతంలో చేపట్టినటువంటి కార్యక్రమాలను మా పంచాయతీ పాలక వర్గం, మేక్ ఇన్ యువత, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల సహాయ సహకారాలతో గ్రామాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లడానికి మా పంచాయతీ పాలక వర్గము శ్రాయశక్తుల కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఆదర్శ గ్రామం మల్కాపూర్లో మూడు వందల ఎనభై రెండవ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది నాలుగవ వార్డు, ఐదవ వార్డులో చేపట్టడం జరిగింది. ప్రతి ఆదివారం కూడా ఇదే ఇదే విధంగా కొనసాగిస్తామని మేము అందరం కూడా గ్రామస్తులము, మేక్ ఇన్ యువత మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గం కూడా అందరూ కూడా కలిసికట్టుగా గ్రామంలో పనిచేయడం జరుగుతుంది. మన గ్రామము స్వచ్ఛంగా ఉంటే మన మండలం స్వచ్ఛంగా ఉంటది, మండలం స్వచ్ఛంగా ఉంటే డిస్టిక్ స్వచ్ఛంగా ఉంటది, జిల్లా స్వచ్ఛంగా ఉంటే రాష్ట్రం స్వచ్ఛంగా ఉంటది, రాష్ట్రం స్వచ్ఛంగా ఉంటే ఇండియానే మన భారతదేశమే స్వచ్ఛంగా ఉంటదని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఎల్లవెల్లగా ఇది కొనసాగిస్తామని మేము అందరము నిర్ణయించడం జరిగింది.
ఈరోజు మూడు వందల ఎనభై రెండవ స్వచ్ఛ భారత్ కార్యక్రమం మెదక్ జిల్లా తూప్రాన్ మండల్ మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో నాలుగో వార్డు, ఐదో వార్డులో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉదయం పొద్దున లేవగానే తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసి పది గంటలు పది పదకొండు గంటల వరకు మేము రెండు వార్డులు పిచ్చి మొక్కలు తొలగిస్తూ మరియు రోడ్డు పైన ఉన్నటువంటి కాలుష్యంకి విరుద్ధంగా ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ ను వేరు చేయడం జరిగింది. అన్ని వార్డులలో ఇక్కడ ఉన్న వార్డులలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసి ఈ వార్డులు శుభ్రంగా ఉంచి అందరు ఆరోగ్యంగా ఉండేటట్టు చూస్తున్నాము. దీనికి మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గము మరియు బేకిన్ మల్కాపూర్ యూత్, పెద్దలు, చిన్నలు అందరం కలిసి ప్రతి వారం చేస్తామని దీన్ని నిర్ణయించుకున్నాము. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఎప్పటికీ ఇదే విధంగా చేస్తామని మేము అందరం అనుకున్నాం.
ఈరోజు మల్కాపూర్ గ్రామం ఆదర్శ గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నాలుగో వార్డు, ఐదో వార్డు. అందులో భాగంగా మహిళలు, గ్రామస్తులు, యువత అందరూ పాల్గొనడం జరిగింది. మరియు పిచ్చి మొక్కలను, ప్లాస్టిక్ కవర్లను మరియు చిన్న చిన్న మొక్కలను తొలగించడం జరిగింది.